Okay.
అట్లే ఉండదు. N T P C Ayyappa దేవాలయం పునర్నిర్మాణం కోసం మన అయ్యప్ప భక్తులందరూ చేదోడు వాదోడుగా నిలవాలనే ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ జాతీయ సభ్యులు చల్లా రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇటీవలనే ఖమ్మం మహాసభలకు వెళ్ళి అక్కడో సభ్యుడిగా, రాష్ట్ర సభ్యుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది ఆయన నాయకత్వంలో. తదా తదనంతరమే మన టౌన్షిప్ అయ్యప్ప దేవాలయాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి సంపత్రావు గారు, మన వామన శర్మ గారు కూడా ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు మన వంతుగా కొంత సాయం చేయాలనే ఉద్దేశం కొద్దీ ఒక వెయ్యి నూట పదహారులు ఐదు వేల నూట పదహారులు ఈరోజు మనము ఒక చెక్కు రూపకంగా దేవాలయానికి ఇవ్వడం జరిగింది. అలాగే మన అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ తరపున గత మన భవిష్యత్తులో కూడా ఇంకా చాలా సేవా కార్యక్రమాలు చేయడానికి మన కమిటీ సభ్యులందరూ ఉత్సాహంగా ఉన్నారు. ఇంకా మరింత ముందు ముందు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలుస్తూ ధన్యవాదాలు. స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి జనగామ తిరుపతి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీపీసీ ఆలయ నిర్మాణంలో డెవలప్మెంట్ కొరకు చేస్తున్నటువంటి కార్యక్రమంలో తన వంతు సహాయ సహకారాలు అందించాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క టెంపుల్ ఆలయ కమిటీ చైర్మన్ సంపత్రావు గారికి, అలాగే ఆలయ కమిటీ ఆలయ గురుస్వామి గారి వామన్ శర్మ గారికి ఈరోజు వారి యొక్క చెక్కును అందజేయడం జరిగింది. ఇలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకోవడం జరిగింది. కావున ఈ యొక్క కార్యక్రమంలో మన జాతీయ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జనగామ తిరుపతి గారితో పాటు అలాగే మన తుమ్మ సురేష్ గురుస్వామి గారు, అలాగే పరశ రామస్వామి గురుస్వామి గారు, వడ్డేపల్లి దినేష్ గురుస్వామి గారు ఈ యొక్క కార్యక్రమంలో కూడా ఈరోజు పాల్పంచుకోవడం జరిగింది.
అయ్యప్ప. ఈరోజు మన ప్రాంతంలో మన రవీందర్ రెడ్డి గారు, తదుపరి తిరుపతి గారు ఈ ayyappa swami సేవ సమితి కొరకే వాళ్ళు ఎన్నో పాటలు పాడి ఈరోజు ఒక సభ్యత్వం పొందిర్రు. రవీందర్ రెడ్డి గారు అంటే దాదాపు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఒక ప్రెసిడెంట్ రూపకంగా మన ఏరియాలో చేస్తున్నారు. తర్వాత ఈ సంవత్సరం నూతనంగా మన తిరుపతి గారు, జనగామ తిరుపతి గారు కూడా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి వారు మన టౌన్షిప్లో ఉండేటువంటి ayyappa swami టెంపుల్ మండపం నిర్మాణం కోసమని వాళ్ళు తెలియగానే ఈరోజు వచ్చి మాకు ఒక ఐదు వేల పదహారు రూపాయలు వాళ్ళు ఇవ్వడం జరిగింది. మేము ఎన్నో సంవత్సరాలు కృషి చేస్తున్నాం. మా సంపతరావు గారు అయ్యప్ప దీక్ష తీసుకొని వారు కూడా అయ్యప్ప సన్నిధానం చేరుకొని వారికి ఒక సంకల్పం కలిగింది ఏంటంటే పాతరేకులు తీసి కొత్తగా నిర్మాణం చేయాలని. ఎప్పుడైనా కానీ మనం చిన్న గుడిసెలో పెద్ద ఇల్లు కట్టుకోవాలని ఏ విధంగా ఉంటామో వారు కూడా సంకల్పం కలిగి ముందు పడుతున్నాడు, చాలా పాత్ర పడుతున్నాడు. కాబట్టి వీరు పెద్ద మనసు తీసుకొని వారికి ఈ విషయం తెలవగానే రవీందర్ రెడ్డి గారు, మీరు మన తిరుపతి గారు, తర్వాత రామస్వామి గారు, సురేష్ గారు, తర్వాత దినేష్ గారు, వీళ్ళందరూ వచ్చేసి ఈరోజు మా ఆలయం బంద్ అయింది, సాయంకాలం వస్తాం అనుకున్నాం కానీ ఇప్పుడే రావడం జరిగింది.
రామస్వామి గారు, సురేష్ గారు.
కాబట్టి వారు పెద్ద మనసు తీసుకొని ఆలయానికి మనం మనకు తోచిన విధంగా మనం చేయాలనే ఉద్దేశం చేత మాకు ఇవ్వడం జరిగింది. అట్లనే వారి ఆధ్వర్యంలో మన ప్రాంతంలో అయ్యప్ప దీక్ష సమయంలో అందరం కూడా పాల్గొని చక్కనటువంటి కార్యక్రమం అనేటువంటిది మనం అందరం నిర్వహించుకొని అయ్యప్పని అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ప్రతి ఆలయంలో చూస్తున్నాం, శనివారం కానీ సోమవారం కానీ మంగళవారం వరకు, బుధవారం వచ్చే వరకు అయ్యప్పని చిన్న చూపు చూస్తున్నాం మనం అందరం. ఒకరమే కాదు, అందరూ కూడా ఇంక్లూడ్గా మనముగా మమ్మల్ని కలపాలి. ఎందుకంటే ఎవరు రాంది మేమెందుకు పూజ చేయాలనేటువంటి ఉద్దేశం కలుగుతుంది. అటువంటి కాకుండా మనం దోష విధంగా చేయాలనేటువంటి మనం అందరం కలిసి ఒక కార్యక్రమం జరుగుతుంది, నిజంగా జరుగుతుంది. కాబట్టి మన రవీందర్ రెడ్డి.